నార్మల్గా మన తెలుగిండ్లల్లో ఎక్కడైనా సరే ఫ్యామిలీస్ అందరం గెట్ టుగెదర్ అయినామంటే కథం మొత్తం కీంచు కట్టు ఉంటుంది అండ్ బగారా ఉంటుంది. చూడాలి, అన్ని పనులు నాకే ఏం చేయాలి?
వద్దు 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 వద్దు.
అరే
బాగుంటది.
Snake snake snake
oh my God,
వీళ్ళు తిడుతున్నారు చూడండి నన్ను. దావత్ నిన్ను కూడా ఇట్రా. బట్టలు వేస్తున్నావు నా వేసినావా? అందులో
అక్కడ వాడేసిన అక్కడ వాడేసిన
పడేసినావా నావి?
మాకు ఉరుకు బగ మాకు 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 ముచ్చకంత ఇచ్చి.
చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా మా వాళ్ళు పెద్దమ్మలు చిన్నమ్మలు ఇగో ఇక్కడ వెనక
పట్టుకో పట్టుకో.
ఏంటి చెప్పండి, ఇది ఆడవాళ్ళు తినకూడదు.
ఎందుకు?
టేస్ట్ టేస్ట్ చూసి చెప్తాను ఎట్లుంది.
అది బాగానే ఉంటది, కాయ అది కావాలి అది కావాలి
చాలా బాగుంది. దాన్ని చించుతుంది అందరికీ.
అందరికీ అలా అనుకుంటే పందిలాగా తింటున్నారు.
Hi to all, welcome to our channel. And ఈ వ్లాగ్లో ఏంటంటే ఒక ఇంట్లో టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఒకే దగ్గర కలిసి ఉంటే ఎంత వంటలు వండుతారు అండ్ ఏ విధంగా గోల ఉంటుందో మీరు చూస్తారు. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. ఇక్కడ మా వదిన వాళ్ళు, ఇందు, తులసి అక్క అందరు కలిసి కిలోలు కిలోలు కూరగాయలు కట్ చేస్తున్నారు. వీళ్ళు చూడండి వండుకుంటా ఈ తల్లి బిడ్డలు తింటున్నారు. మమ్మీ నువ్వు వండుతున్నావా తింటున్నావా?
కాదు, ఉల్లి ఉల్లిపాయ తెగటికి ఇష్టం కదా.
ఉల్లిపాయ కాదు, నువ్వు తింటున్నా అని చెప్పు. నువ్వు కాదమ్మా మమ్మీ.
ఆకలి అవుతుంది, తింటున్నా కదా.
ఎంత వండుతున్నావు మమ్మీ? పది మందికి వండుతుంది. నార్మల్గా మన తెలుగిండ్లల్లో ఎక్కడైనా సరే ఫ్యామిలీస్ అందరం గెట్ టుగెదర్ అయినామంటే కథం మొత్తం కీంచు కట్టు ఉంటుంది అండ్ బగారా ఉంటుంది. సో అదే విధంగా మేము కూడా బగారా ప్లాన్ చేస్తున్నాం.
సో వాళ్ళైతే వంట చేస్తున్నారు. నేనైతే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని చెప్పేసి పక్కకు వచ్చాను. సో నేనైతే Glucometer గురించి చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనం Glucometer ఎందుకు యూజ్ చేస్తామంటే మన బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి టెస్ట్ చేసుకోవచ్చు. అండ్ మీరు డయాబెటిక్ ఉన్నారా లేదా బార్డర్ లైన్ డయాబెటిక్ ఉన్నారా అని కూడా టెస్ట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే మామయ్యకు షుగర్ ఉంది కాబట్టి నేను అగారో బ్రాండ్ నుంచి Glucometer అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి, దీని యూజెస్ ఏంటి అని క్లియర్గా చెప్తాను. సో చూసేయండి. ఇట్లా ఒక క్యారింగ్ కేసులో వస్తుంది మిషన్. మనకి ఎక్కడికి వెళ్ళినా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇది Glucometer. మనకి ఒక బ్యాటరీ కూడా ఇచ్చారు. సో మిషన్లో మనం ఇన్సర్ట్ చేయాలి ఈ బ్యాటరీని. ఈ బ్యాటరీ ఉంటేనే మనకి మిషన్ అనేది వర్క్ చేస్తుంది.
ఈ గ్లూకోమీటర్లో మనము డేట్ టైం కూడా సెట్ చేసుకోవచ్చు. ఫర్దర్గా అంటే చాలామంది షుగర్ పేషెంట్స్ యూస్ చేస్తారు కాబట్టి మనకి నెక్స్ట్ టైం షుగర్ టెస్ట్ ఎప్పుడు చేసుకోవాలో కూడా ఇక్కడ డేట్ అండ్ టైం మనం సెట్ చేసుకుంటే మనకి రిమైండర్ లాగా యూస్ఫుల్ అవుతుంది. సో అప్పుడు మనం ఈజీగా టెస్ట్ చేసుకోవచ్చు. తిన్న తర్వాత తినక ముందు అనే ఆప్షన్ కూడా మనకి ఇక్కడ ఉంటుంది. Before meal or after meal కూడా మనం టెస్ట్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనకి ఫిఫ్టీ పీసెస్ స్ట్రిప్స్ ఇచ్చారు. స్ట్రిప్ మీద మీకు యారో మార్క్ కనిపిస్తుంది కదా, సో అది మనం మిషన్లో ఇన్సర్ట్ చేయాలి. అండ్ ఇటు సైడ్ మనం శాంపుల్ తీసుకోవాలి, blood sample. Fifty pieces needles కూడా ఇచ్చారు. సో మనము లాన్సెట్స్ అండ్ నీడిల్స్ అయిపోయిన తర్వాత కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎస్ఆర్ఎం బటన్ ఉంది కదా, ఇవి date and time setting buttons అన్నమాట. ఇవి ప్రెస్ చేయడం వల్ల మనకి టైం అండ్ డేట్ సెట్ చేసుకోవచ్చు. మనం టెస్ట్ స్ట్రిప్ పెట్టిన తర్వాత మనం ఎస్ బటన్ ప్రెస్ చేయడం వల్ల మనకి ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తుంది కదా, before meal or after meal అనేది మనకి ఇక్కడ ఇదొక ఆప్షన్ కూడా ఉంది. సో ఈ ఆప్షన్ బట్టి మనం శాంపుల్ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో మెమొరీ ఫంక్షన్ కూడా ఉంది. వన్ ఎయిటీ రీడింగ్స్ సేవ్ చేసుకుంటుంది. ఇక్కడ చూడండి, seven days, fourteen days, twenty one days, twenty eight days ఇలా మనకి ఇవి కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో స్ట్రిప్ పెట్టంగానే మిషన్లో వచ్చే కోడ్ అండ్ మనకి ఇక్కడ ఉన్న కోడ్ సేమ్ ఉండాలి. నెక్స్ట్ మనకి లాన్సింగ్ డివైస్ ఇచ్చారు. సో ఇది ఎలా యూస్ చేయాలన్నది చూపిస్తాను. క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత నీడిల్ ఇందులో పెట్టుకున్న తర్వాత మనం ఈ క్యాప్ అనేది తీసేయాలి. తీసిన తర్వాత మనం క్యాప్ పెట్టేసేయాలి. క్యాప్ పెట్టిన తర్వాత మనకి వెనక బటన్ వచ్చింది ఉంది కదా, అది వెనక్కి ప్రెస్ చేసిన తర్వాత మన స్కిన్లోకి ఎంత అడ్జస్ట్మెంట్ కావాలనేది మనం ఓకే చేసుకోవాలి. సో నేనైతే త్రీ పెడుతున్నాను. ఆల్రెడీ క్యాప్ వెనక్కి లాగేసాను కదా. So button orange button press చేయాలి. ఫైవ్ సెకండ్స్లో మనకి రిజల్ట్ అనేది వస్తుంది. టూ లెవెన్ ఉందన్నమాట మామకి. సో మనకి హైపో కీటో అనేది కూడా మిషన్లో చూపిస్తుంది. ఇప్పుడు మామకి తిన్న తర్వాత టూ లెవెన్ ఉంది. సో కొంచెం ఎక్కువగానే ఉంది. తర్వాత స్ట్రిప్ అండ్ నీడిల్ని మనం డిస్పోజ్ చేయాలి. సో మనం నీడిల్ని ఇలా చేస్తే అది బయటికి వచ్చేస్తుంది. సో డస్ట్బిన్లో పడేసేయాలి. సో చూసారు కదా ఎంత బాగుందో. అండ్ ఎక్స్పెషల్లీ మన దగ్గర ఒక మినీ డాక్టర్ ఉన్నట్టే అంత సేఫ్గా ఫీల్ అవ్వచ్చు. సో ఎక్స్పెషల్లీ మన ఇంట్లో ఎవరైతే డయాబెటిక్ ఉంటారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ మధ్య మనం చూస్తున్నాం ప్రతి ఒక్కరింట్లో ఎవరో ఒకరు డయాబెటిక్ అయితే ఉంటారు. సో వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది. సో అగారో Glucometer ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది లింక్ ఇచ్చాను డిస్క్రిప్షన్లో, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి.
బయటకు తీసుకో, ఇక్కడ అయితే లేదు, బయట పెట్టాలి.
వదిన ఆర్డర్ చేస్తున్నాను, తీసుకోవాలి అంటుంది. చూడాలి, అన్ని పనులు నాకే ఏం చేయాలి?
చేయాలి మరి, మనం చేసుకోతే ఇంకెవరు చేస్తారు? ఇల్లు చేస్తుందా?
నేనేమో బట్టలు బట్టలు వేస్తున్నా వదినే, నా వేసినావా అందులో?
నీవు లేవు, తీసేసిన, అయిపోయినా, అక్కడ వాడేసిన, అక్కడ వాడేసిన.
తీసేసిరా? పడేసినావా? నావి నిష్ నిషివేడున్నాయి నిషువి.
నీవెందుకు నిషే దేంట్లో ఉన్నాయి?
చూసిరా ఫ్రెండ్స్, అర్థమైందా? ఇది మన పరిస్థితి. ఈమె ఛాయ్ చూడండి, తొక్కు గంటే అది, పప్పు చారు వేసుకునే గంటతోన.
హోటల్స్ లో కూడా ఇట్లనే వస్తారు.
ఇది హోటలా ఇల్లా మమ్మీ?
ఇప్పుడు జనాలు ఎంతమంది ఉన్నారు, హోటల్ లాగానే ఉంది.
ఈమె హోటల్ పెట్టుకుందాం అనే ప్లానింగ్తోన ఇక్కడ ప్రాక్టీస్ చేస్తుంది కదా.
అది కాదు బావ,
నాకు తెలుసు నీ ఐడియా. ఆడ రోడ్డు పక్కన బాలనగర్లో మాట్లాడింది ఒకటి, దొబ్బుకుంటా పోతుంది దొబ్బుకుంటూ వస్తుంది, చాయ్ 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 సంతోషి చాయ్ అనుకుంటా పోతుంది.
నీవు నీవేమంటావు? నీవే
నే నేనేమమ్మని ఇక.
బ్రెడ్ తెమ్మంటే తేలే కానీ కథలు చెప్తున్నాడు. ఇవేడా
మమ్మీ మటన్ షాప్ కాడ మాకు ఈగల్లాగానే ఉన్నారు జనాలు, నీకు తెలియదు
అయితే కిరాణా షాప్ దగ్గర కూడా ఉన్నారా?
అంటే గుర్తులేదు మమ్మీ.
అది చెప్పు.
వీళ్ళు చూడండి, గుడ్డే బిస్కెట్ ఛాయ్. ఇప్పుడు చికెన్ మటన్, ఇప్పుడు ఇవి తిను అన్ఎడ్యుకేటెడ్ village పిల్లలు. అండ్ ఇక్కడ మా అత్తమ్మ, మామ, అమ్మ, అన్న అందరు కూర్చొని తింటూ ఉన్నారు. అండ్ ఇందు కూడా తింటుంది. ఇక్కడ వదిన వాళ్ళందరూ సర్వ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక సంక్రాంతి ఫిలిం లేదంటే మా అన్నయ్య సినిమా ఈ లుక్ మాకు అనిపిస్తూ ఉంటుంది, ఇట్లా అందరం గెట్ టుగెదర్ అయ్యి కలిసి తింటూ ఉంటే.
వద్దు వద్దు వద్దు
అరే
బాబా ఇదేనా
ఇదొకటి, ఇదొకటి
అది పండా బాబాయ్?
తీ తీ కాయనే కానీ ఇంకోటి లోపల ఉంది చూడు అన్నీ, ఆడ ఇంకోటి ఉంది, మెల్లగెళ్ళు.
పట్టుకో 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 పట్టుకో.
సీతాఫలాల కష్టాలు మావి. వెరీ గుడ్ నిష, అంతే. తెంపవి టూ. తేజకి తేజకి తేజ అది తీసుకో, అక్కికి ఇచ్చేసాయి. ఇంకోటి తెప్పు. ఆడ పండు తెగిపోయింది నిషు.
అవును తెగిపోయి పడ్డది.
ఇక వీళ్ళు తిడుతున్నారు చూడండి నన్ను. దావత్ నిన్ను కూడా ఇట్రా.
స్నానం చేయకముందన్నా పంపించాలి.
మేము ఇప్పుడే చూసినాం మమ్మీ.
ఏంది అది? ఛీ! అయితే రేపు పొద్దునేమైతుంది తీసుకుంటే?
సూపర్.
ఏమైంది తేజ?
పళ్ళు మర్చిపోయినా తెంపి.
వాళ్ళు తిడుతురు కదా,
అవును భయం వేస్తుంది.
ఎట్లా మరి?
బాబాయ్ ఎక్కుతుండు, ఖాళీ సాధిస్తాడు ఎక్కి.
మోడల్
బొరాన్ ఉంటుంది.
బురానంట నీకు బాగుంటుంది.
ఏంటిది బాగుంటది?
Snake snake snake
oh my God! బాబాయ్ ఎందుకు బాబాయ్?
ఓ ఓ my God,
ఏమైంది బాబాయ్?
Teja catch.
అది పండు కాదు బాబాయ్, కాయ.
చూపెట్టరా దాన్ని.
బాబాయ్ పైన ఒకటి ఉంది, తెగిపోయింది.
మన బాబాయ్
ఆ బాబాయ్
వదినే ఇక్కడ వదినే ఇగో.
బాగుంటది.
నిషి ఇగో చెట్టు పండు ఇదిగోండి, లైవ్.
చెట్టు పండు అంటే
ఇదిగో అంటే చెట్టు దగ్గరనే, చెట్టుకే పండు.
ఓ అదే సీతాఫలం చూపెట్టు. బాబాయ్ మాకు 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 ఉరుకు బాగా మాకు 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 ఈ ముచ్చకంత ఇచ్చి.
ఇగో తేజ నీకు ఇది.
Thanks. నాకు ఇగో ఈ ముచ్చకంత ఇచ్చి.
మొన్న
అరే గిల్క. నేను ఉమ్మిచిన.
ఉమ్మిచ్చినావా?
అరే కాదు కాదు, నేను ఏం చేసిన.
నువ్వు ఉమ్మిచ్చినావు ఇంట్లో? అయితే నేను కూడా ఉమ్మిస్తా. ఇక తిను తిను. ఇప్పుడు వీడి కూడా తిన్నాడు. నీతోనుందా అక్కి? అక్కి లేదా?
నా దగ్గర అయితే లేదు.
జేబులో జేబులో ఉంది, జేబులో లేదా? నేనేం చెప్పు. మాకు సీతాఫలాల కరువు అయిపోయింది. తేజ ఇటు ఒకసారి. ఈవినింగ్ మంచిగా మేకలు వెళ్తా ఉన్నాయి, మనోళ్ళు పని చేసుకుంటున్నారు ఇంటి ముందర. అక్కడ మా పెద్దమ్మ ఉంది.
నాయనమ్మ నాయనమ్మ hi hi. Jagathi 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 hi hi.
ఇటు చూడండి మా గ్యాంగ్ అంతా. ఇటు రాత మా అటు పోతావు. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా మా వాళ్ళు పెద్దమ్మలు చిన్నమ్మలు ఇగో ఇక్కడ వెనుక ఆగా అత్తమ్మ ముఖం చూపి, ఎందుకంటే చిన్నప్పుడు అందంగా ఉండే, ఇప్పుడు నేను అందం తగ్గినరా వద్దంటుంది. సో village లో ఉంటే ఇట్లా అందరం ఉంటాము, కానీ ఇంక అప్పుడు అందరు ఇప్పుడు అందరు బిజీ బిజీ అయిపోయి హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు కదా నిషా. చెప్పేద్దాం అమ్మ గురించి ఏమన్నా చెప్పు.
ఏం చెప్పాలి?
చిన్నప్పుడు అన్నం వండుతుండేనా? అన్నం వంచేటప్పుడు ఆహా అన్నం వంచేటప్పుడు ఎటో పోతుండేనటగా.
అన్నం వండంటే మీరు ఏం తింటారు? ఏం తింటారు? గడ్డి తింటారా? అమలుగా తింటే బువ్వ కుండలు దీని రాక అన్న అప్పుడు చేతుల నీళ్ళు తెచ్చుకొని ఒక కడవ తెచ్చుకొని బువ్వ వండుకుంటూ తొక్క చేసుకుంటుంటే అప్పుడు కారం చెప్తే ఇప్పుడు ఇంకో లెక్క అవుతుంది అన్న.
ఇప్పుడు ఇప్పుడు కోడళ్ళు చేయరు లే, ఏం గుంజుకోనిలే కానీ
అది అన్ని గుంజుకుంటున్నాడే ఉందండి. మళ్ళీ పెండ చేతులతోని ఇండ్లల్లా పెండ పెండ తెచ్చి ఇళ్ళకి ముగ్గేసి, ఇప్పుడు మీరు ఇటు ఇటు సబ్బులు పెట్టి కడుగుతారు. పని కష్టాల పడ్డది, కష్టాల పడ్డది, మళ్ళా నిష్టాల పడ్డది.
ఏ వీళ్ళంతా ఒకే గ్యాంగ్ అన్నట్టు.
ఇప్పుడు సుఖం ఉందో దుఃఖం ఉందో దానికే గుర్తు.
నీకు తెలుసుగా ఏమన్నా అంటే మొలగర కోత అంటది, కానీ పోదు మళ్ళా.
పెద్ద పండు.
అక్కడ చూడండి ఎంత పెద్దగా ఉంది పండు అది, అది కూడా ఓపెన్ అయిపోయింది పండు. ఇప్పుడు వెళ్ళి మనం పట్టుకొద్దాం.
అమ్మ ఎట్లా దింపాలి? ఎక్కాలా?
ఎక్కు.
ఇది విరిగిపోతుంది. పండు పట్టుకో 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 తొందరగా. ఈ జాలి నన్ను కాపాడింది. ఏం చెట్టురా ఇది?
ఒక చెట్టుని చంపేసినావుగా.
ఎట్లా నిచ్చు ఫ్రెండ్స్, నాకేమో అర్థమైతలేదు. పైన మాత్రం పెద్ద పండు ఉంది, అది ఎట్లా తెంపాలో అర్థమైతలేదు.
ఒక పండైతే తెంపిండు.
సరే ఒకసారి ట్రై చేద్దాం. ఎక్కాలా?
ఎక్కు ఎక్కు బాబాయ్, ఎక్కు బాబాయ్, నువ్వు సాధిస్తావు, ఎక్కు. ఇంకెక్కు బాబాయ్, ఎక్కు.
ఇంకానా?
అరే అరే ఊగులాడుతున్నాయింది బాబాయ్ కోతిలాగా.
అందట్లే నిచ్చు అది.
అబ్బా దొరుకుతుంది బాబాయ్, కొంచెం ఇంకా గుంజు, మెల్ల మెల్లగా. అబ్బా దింపు, దిగ్గు దిగ్గు.
ఫైనల్లీ సాధించేసిన. లెగ్ కట్ అయింది. We got it fruits. అవి అక్కడ వెనుక వదిన వాళ్ళు ఉన్నారు ఆడ.
ఏం పువ్వా బావా?
ఏంటి చెట్టు పండు ఇది, ఆడవాళ్ళు తినకూడదు.
ఎందుకు
చెట్టు పండు తినవద్దు మమ్మీ.
ఒక కామెంట్ వచ్చింది తెలుసా, ఒక దాంట్లో సీతాఫలం పండ్లు తింటుంటే నేను తినకూడదు అంటే, అబ్బాయి పుడితే తినకూడదు అంట, అమ్మాయి పుడితే తినొచ్చు.
ఏమో నీవా? యాక్చువల్లీ చేయి కింద నించును.
అది నా చేతిలో పెడితే నేను పోతా కదా.
యాక్చువల్లీ నేను చెట్టుకు చెట్టు చెట్టు పండు తీసుకొచ్చినాం. నేను ఎట్లా సో నిజంగా టేస్ట్ టేస్ట్ చూసి చెప్తాను ఎట్లుందా.
అది బాగానే ఉంటుంది, కాయ కాయ బాగానే ఉంటుంది.
చాలా బాగుంది. దాన్ని తీయగుంది.
అది కావాలి, అది కావాలి.
చెంచుతుంది అందరికీ, అందరికి పంచాలి.
నీ వంచుతాయి.
అమ్మా మళ్ళీ సంతోషం కూడా కావాలంటుంది.
నేను అది ఎత్తుకుని ఉరికింటే బాగుంటుంది.
ఎవరు ఎత్తుకుంటారు? ఆమెను ఎత్తుకొని నేను ఎత్తుకుంటా, ఎడకు ఎత్తుకుంటారు.
అది అందరికీ ఎలా అనుకుంటే పందిలాగా తింటున్నారు, అందరికీ ఎలా అనుకుంటే పందిలాగా తింటున్నారు.
నీకు కావాలా నిషు?
కావాలి హాయ్, నాకు కావాలి.
పంపించుకుంటా నేను.
ఏ మోడల్ మోడల్ ఏ మోడల్ మోడల్.
అండ్ లాస్ట్ ఇక్కడ చిన్ని కూడా village కి వచ్చిన తర్వాత మంచిగా ఇట్లా అందరితో కలిసిమెలిసి హ్యాపీగా వర్క్ చేసుకుంటుంది. అంటే I mean మేము కారం పొడి village లో కొట్టించుకొని వచ్చి ఇక్కడ వాడుకుంటాం అన్నట్టు. ఇక్కడ లైవ్ కొనకుండా అక్కడ కొట్టించుకొని వస్తాం. అండ్ ఇక్కడేమో మా ఇంటి నలుగురు యారన్లు ఇక్కడే కూర్చున్నారు. ఇదిగోండి ఇద్దరు వదినలు అండ్ మరదలు అండ్ చిన్ని, నలుగురు ఇక్కడే ఉన్నారు యారన్లు. ఇంకా వదిన రాలేదు. అండ్ ఈ చిన్న బ్లాగ్ మీకు నచ్చితే కనుక తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. Love you all.